నేను non teaching association general secretary K Mohan మాట్లాడుతున్నాను. మనకు ఇంతకు పూర్వము ఇది కాలేజ్ ఎస్టాబ్లిష్ చేసి నలభై ఆరు సంవత్సరాల చరిత్ర ఉంది సిబిఐటికి. ఇంతకు పూర్వము ఓయూ లాగానే same as it is A G O వచ్చినా, డిఏ వచ్చినా, పిఆర్సీ వచ్చినా ఏదైనా ఆన్ టైం లోపల ఇంప్లిమెంట్ చేసేవాళ్ళు. డిఏ కూడా మేము అడగక ముందుకే వాళ్ళు ఇచ్చేవాళ్ళు, మేనేజ్మెంట్ వాళ్ళు చాలా సంతోషపడేవాళ్ళం. కానీ కాలక్రమేణా కొద్ది రోజుల క్రితం నుంచి మాకు బిఫోర్ కరోనా నుంచి వెళ్ళి ప్రతి ఒక్క ఎంప్లాయీకి ఇంక్రిమెంట్లు ఆగిపోయినాయి, డిఏలు ఆగిపోయినాయి, పిఆర్సీ అమలు చేయట్లేదు. రెగ్యులరైజ్ కూడా చాలామంది ఒక కొంత చాలామంది ఎంప్లాయీస్ పదమూడు సంవత్సరాలు పద్నాలుగు సంవత్సరాల పైబడిన వాళ్ళు కూడా ఉన్నారు. వాళ్ళకు కూడా ఎన్నోసార్లు రెగ్యులర్ చేయమని మేము ప్రిన్సిపల్ ద్వారా ఎన్నోసార్లు రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. కానీ ఈ మధ్య కాలంలో రెండు మూడు సార్లు మేనేజ్మెంట్ తోటి చర్చలు జరిగిన తర్వాత ప్రిన్సిపల్కు వారికి, మాకు ఎంప్లాయీస్ తోటి మాత్రం ఇంతవరకు ఒక వేదిక కూడా వాళ్ళు ఏర్పాటు చేయలేకపోయారు. ప్రిన్సిపల్ గారు సరే చేస్తానని అన్నారు, కానీ మాకు కరెక్ట్గా టైం చెప్పలేకపోతున్నారు. ఏది ఏమైనప్పటికీ మేము చాలా రిస్క్తో ఇంత పనిచేసినా కూడా మేము దాదాపుగా పదహారు గంటలు డ్రైవర్లమైన, పదహారు గంటలు అటెండర్లు అయినా అన్ని క్యాడర్ల వాళ్ళు కూడా ఎనిమిది గంటల కంటే ఎక్కువ శ్రమించి పనిచేస్తున్నారు ఇక్కడ అన్ని వర్గాల వారు కూడా. వారికి న్యాయం చేయాలని మేము అంటున్నాము. ఎంతో కష్టపడి పేరున్న కాలేజీ ఇది, చాలా పేరు ప్రతిష్టలు ఉన్న కాలేజీ. మనల్ని ఆదర్శంగా తీసుకొని వేరే కాలేజీల వాళ్ళు చేస్తున్నారు, కానీ వేరే కాలేజీల వాళ్ళు ఇంప్లిమెంట్ చేసినప్పటికీ కూడా సిబిఐట్లో ఇంప్లిమెంట్ చేయలేకపోతున్నారు. అయితే మేనేజ్మెంట్ వారు ఇంకా డెసిషన్ తీసుకోలేదని ప్రిన్సిపల్ గారు చెప్పడం జరుగుతుంది చాలాసార్లు మేము అసోసియేషన్ వాళ్ళు కలిసినప్పుడు. కానీ అసలు మేనేజ్మెంట్కు ఈ వార్తలన్నీ చేరుతున్నాయా లేదా అనేది మాకు ఒక సందేహం కూడా ఉంది ఎంప్లాయీస్కి. ఎందుకంటే పై వరకు చేరిందంటే వాళ్ళు మాకు ఇంప్లిమెంట్ చేస్తారనే గ్యారెంటీ అయితే మాకుంది. ఎందుకంటే వాళ్ళు చాలా మంచి మేనేజ్మెంటే, మేము చెడ్డ మేనేజ్మెంట్ అని ఎప్పుడు చెప్పలేదు, ఇప్పుడు కూడా చెప్పట్లేదు. మాకు వాళ్ళు ఇంతకు ముందు మా సొంత పిల్లల్లాగా చూసుకున్నారు, వాళ్ళు మాకు చాలా న్యాయం చేశారు, అన్ని బెనిఫిట్స్ ఇచ్చారు మాకు. ఈ మధ్య కాలంలో కూడా కొన్ని కొన్ని ఇంక్రిమెంట్లు కొందరికి ఇచ్చారు, కొన్ని ఆపేశారు. కాబట్టి దయచేసి మేము ఈ వేదిక నుంచి మేము కోరుకునేది ఏంటంటే ప్రిన్సిపల్ గారికి, ప్రిన్సిపల్ ద్వారా నుంచి మేనేజ్మెంట్ వారికి ఒకటే విషయం చెప్పదలుచుకున్నాం. మాకు రెగ్యులరైజేషన్ ఇమీడియట్లీ అమలు చేయాలి, పిఆర్సీ వెంటనే అమలు చేయాలి, ఆ టూ డిఏ ఏరియర్స్ ఏదైతున్నాయో అవి వెంటనే అమలు చేయాలి. ప్రమోషన్స్ కూడా ఉన్నాయి, స్పెషల్ ఇంక్రిమెంట్ సిక్స్ ఇయర్స్కి ఒకసారి ఇస్తారు యాజ్ పర్ లెవెన్త్ పిఆర్సీ ప్రకారం. ఇప్పుడు సిక్స్ ఇయర్స్కి ఒకసారి ఉంది, అది కూడా ఇమీడియట్లీ వెంటనే అమలు చేయాలని చెప్పేసి మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఎందుకంటే ఇప్పుడు టీచింగ్ అనేది డిఫరెంట్ ఫీల్డ్, నాన్ టీచింగ్ అనేది ఒకటి డిఫరెంట్ ఫీల్డ్. టీచర్స్ సరే ఇక్కడ కాకపోతే వేరే దగ్గర పోయినా ఎక్కడైనా చూసుకోవచ్చు, కానీ మేము గత ఇరవై ఐదు సంవత్సరాలు నా సర్వీస్ నేను ఇక్కడ ఇరవై ఐదు సంవత్సరాల నుంచి చేస్తున్నా. నలభై సంవత్సరాల చరిత్ర కలిగిన ల్యాబ్ అసిస్టెంట్లు, all cadre technician grade one, grade two, attenders అన్ని వర్గాల వాళ్ళు ఉన్నారు. మరి దీన్ని కాలేజీని ఒక తల్లిగా నమ్ముకొని ఇక్కడ పనిచేస్తున్నాం కాబట్టి, రిటైర్మెంట్ దగ్గరలోకి వచ్చినాం కాబట్టి మాకు ఏ బెనిఫిట్స్ వచ్చినా మాకు రిటైర్మెంట్ ముందు వస్తే సీనియర్ వాళ్ళకు అందరికీ లబ్ధి చేకూరుతుంది, మా పిల్లలు కూడా బాగుంటారు, కాలేజీ భవిష్యత్తు బాగుంటుంది, మా కుటుంబం బాగుంటుంది. కాబట్టి మేము ఈ వేదిక నుంచి ఒకటేసారి ప్రాధేయపడుతున్నాం మేనేజ్మెంట్ వారికి, దయచేసి ఒక్కసారి పునరాలోచించి మేనేజ్మెంట్ అందరూ కూర్చొని ప్రిన్సిపాల్ ద్వారా మాకు సంకేతాలు ఇచ్చి అన్ని ఇంప్లిమెంట్ చేస్తారని ఆశిస్తున్నామండి. Thank you.